ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జర్నలిస్టుల గురించి ఇంతకుముందు ఎన్నో విషయాలు ఎన్నో ఎన్నో రకాలుగా మాట్లాడాడు. అయితే ఈ మధ్య మన ponguletisrinivasreddy గారు అంటే మంత్రి కాబట్టి ఐఎన్పిఆర్, అలాగే ఐఎన్పిఆర్ కమిషనర్ గారు అందరూ కూడా ఒకటి తెలుసుకోవాలి మీరు అందరూ కూడా. అసలు అర్హులైన journalist అని ప్రతిసారి అంటున్నారు. అసలు అర్హులైన journalist అంటే ఎవరు అది తెలుసుకోండి ఫస్ట్. ఎవరికుంది అర్హత? ఏ మీడియాకుంది అర్హత? ఏ మీడియాకుంది అర్హత చెప్పండి. ఎవరు ప్రజా ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు? ఎవరు భారత రాజ్యాంగాన్ని గౌరవించి, జర్నలిజానికి గౌరవించి ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నారు? ప్రభుత్వంలో ఉన్న అవినీతి గురించి ప్రశ్నించాలా? ప్రభుత్వం మంచి పనులు చేసే వాటి గురించి కూడా ప్రజలకు చేరవేయాలా? ఎంతమంది ఇలా చేస్తున్నారు చెప్పండి. మేము ప్రశ్నిస్తున్నాం ప్రజా సంకల్పం. bapatlakrishnamohan ఉత్తమ journalist అవార్డు తీసుకున్న journalist గా ప్రశ్నిస్తున్నాను. అక్రిడిటేషన్ కార్డ్స్ వగైరా వగైరా నుంచి జీవో 252 గురించి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కాన్స్టిట్యూషన్ అంటే మన రాజ్యాంగానికి గౌరవం ఇచ్చి, జర్నలిజానికి గౌరవం ఇచ్చే మీడియాలు చాలా అరుదుగా అయిపోయాయి. కాబట్టి ఒకటే చెప్పేది ప్రజా సంకల్పం ద్వారా ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే అప్పుడు అక్కడ నియంత ఆ పాలన ఎలా ఉందో ఇప్పుడు ఇది ఈ పాలన ప్రజాపాలన అంటారు. ఇది ప్రజాపాలన కాదు, ఇది కూడా ఒక నియంత పాలనగానే అనిపిస్తుంది. ఎందుకంటే journalist గా చెప్తున్నాను కాబట్టి అర్హులైన అర్హత అయిన చూడండి, సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. చూడండి ఎవరు ఎలా పనిచేస్తున్నారు, ఎవరి వార్త ఎలా ఉంటుంది, ఎవరు ప్రజా సమస్యల మీద అవినీతి అక్రమాల పోరాటం చేస్తున్నారు, వారికి ఇవ్వండి, గుర్తింపు ఇవ్వండి వారికి, అలాంటి వారికి గుర్తింపు ఇవ్వండి. ఏ మీడియా ఎలా పనిచేస్తుంది, ఏ మీడియా యాజమాన్యం ఎవరి కోసం పనిచేస్తున్నారు, వాటి గురించి ఆలోచించి మీరు వారికే అక్రిడిటేషన్ సరే అయినా గుర్తింపు ఇవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, అర్హత అనేది చూడండి మీరు గత 10 సంవత్సరాల నుంచి ఎవరు ఎలా పనిచేశారు, ఎవరు ఎలాంటి వార్త రాశారు, ఎవరు ప్రజలకు ప్రజా సమస్యల మీద పోరాటం చేశారు, ఎవరు కళానికి పదును ఎవరు ఎలా పెట్టారు, ఎవరు అవినీతి ఎలా ప్రశ్నించారు, అది అవన్నీ దృష్టిలో పెట్టుకొని అలాంటి వారికే ఇవ్వండి గుర్తింపు. ఎస్ bapatlakrishnamohan, ప్రజాసంకల్పం.